కళ, I love you కళ.
ఏంది ఎలా I love you అంటే మా ఊళ్ళో నిన్ను అంగబెట్టి తంతారు.
వన్ ఫోర్ త్రీ కళ,
నాకేం తెలియదు, నేను చదువుకోలే, నాకేం తెలియదు.
డబల్ టూ ఫైవ్ కళ. I love.
I love I love కాదు, I love కాదురా బాడక, I love you.
English ఇంగ్లీష్లో per ఇంగ్లీష్లో పర్పోజ్ చేస్తున్నా.
I love అంటుండు బాడక, I love.
నీకు అయ్యా మళ్ళా రాకపోయినా పడకూడదు. అయినా పక్కన మాట.
ఇగో బోకే
ఇదేం బోకే?
బోకే,
ఏం బోకే? ఈ బోకే
బోకే కాదురా, బుకే.
ఆ పూల బోకే.
ఇది పూల బోకే ఏడ పట్టుకొచ్చినావు?
అదా చెరువు కట్టకైనా కాడ దొడ్డికైనా కాడ తీసుకొచ్చిన.
మరి ప్రేమ ఉంటే మరి మనసుంటే మల్లె పువ్వు ఇస్తారు కదా,
మల్లె పువ్వు ఇస్తే మనసుకు వస్తలేదు ప్రేమ, గుడ్డిదవుతుంది ప్రేమ, సత్యనాశనం అవుతుంది, బమకస్తలేదు.
మరి గులాబీ పువ్వు ఇస్తారు కదా, సాబంతి పువ్వు ఇస్తారు కదా, బంతి పువ్వు ఇస్తారు కదా, మరి ఇదేం పువ్వు?
పిచ్చి పువ్వు, పిచ్చి పువ్వు ఇస్తే పిచ్చి పిచ్చిగా ఉంటుంది ప్రేమ.
ఈ పిచ్చి పువ్వు ఎక్కడ పట్టుకొచ్చింది? నిజంగా నిజంగా ఈ పువ్వు పదనుంట చూడు, ఈ చెట్టు, ఈ చెట్టే పాల సముద్రం చెట్టు.
పాలరాదురా.
ఎక్కడెక్కడెక్కడ ఎక్కడెక్కడ పదనుంట చూడు, పదనున్న కాడ ఇరవై నాలుగు గంటలు ఊస్తూనే ఉంటది కాబట్టి ఈ పువ్వు పేరే పిచ్చి పువ్వు.
దానికి పదనే ఉంది. దిద్ది దిద్ది
ఆ!
అయ్యో నువ్వు అట్లా అనకు, అట్లా అనకు, కుచ్చు కుచ్చు అంటే నాకేం తెలియదు.
దిద్ది కుచ్చు కుచ్చు పోతా. కళ, నువ్వే నా తలికాయ,
ఎలా
ఆ?
నువ్వే నా మెడకాయ, నువ్వే నా గుండెకాయ, నువ్వే
అయ్యా ఓ అయ్యా సారీ కిందకి అమ్మా,
ఉలవకాయని.
అబ్బా భలే బిస్కెట్లు ఎత్తున్నావు నాకు.
కళ, I love you రా నాన్న.
నువ్వు ఎక్కడికి వెళ్ళినావు ఈ వరకు?
I love you అంటే అంగబెట్టి తంతరు మా రాళ్ళ పడ్డకాడ.
రల్ల.
కళ, day by day, weekend, week by week, month end, month by month,
ఎలా? ఓ అమ్మో, ఓ అమ్మో, వీనికి మోషన్ బాగైంది. వామ్మో.
month by month, year end, year by year, life end, but love is
అయ్యో,
ఇగో తీయుల్లో ఒకళ్ళు.
అలాగే.
కళ.
ఏమైంది అయితే? ఏమైంది ఇప్పుడు? నువ్వు బాత్రూమ్లా ఇక్కడికి బెల్లంపల్లి కాడ బస్ స్టాండ్ బాత్రూమ్ ఉంది చూడు, బాత్రూమ్ బాత్రూంలో పోయి అవన్నీ చూసి అవన్నీ చదువుకొని ఇక్కడ నటించుతున్నావు నువ్వే.
బస్ స్టాండ్
కళ, కవి
ఎలా?
డోర్ మీద.
కళాన్ని మర్చిన, కోకిల గానాన్ని మర్చిన, నెమలి నాట్యాన్ని మర్చిన, నన్ను నువ్వు మర్చిన, నిన్ను నేను మరువనే పిల్లో రసగుల్లా. ఓ కళ, కుంకుమ రంగుల బంగారు తీగల, కుంకుమ రంగుల బంగారు తీగల, ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల,
ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల,
కుంకుమ రంగుల బంగారు తీగల, కుంకుమ రంగుల బంగారు తీగల, ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల,
ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల, బంగారు తీగల,
కుంకుమ రంగుల కుంకుమ కుంకుమ రంగుల ఏమేమి చీరలు, ఏమేమి చీరలు, కుంకుమ రంగుల బంగారు తీగల, కుంకుమ రంగుల బంగారు తీగల, ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల.
ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల.
వదోయి పిల్లగా ఓ చిన్నవాడ, వదోయి పిల్లగా ఓ చిన్నవాడ,
నీడు కాదు పోవో పిల్లగా, తోడు కాదు పోవో పిల్లగా.
నీళ్ళు కాదు బావా పిల్లగా, జోడు కాదు బావా పిల్లగా.
కుంకుమ రంగుల, కుంకుమ రంగుల, ఏమేమి చీరలు, ఏమేమి చీరలు, కుంకుమ రంగుల బంగారు తీగల, కుంకుమ రంగుల బంగారు తీగల, ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల.
ఏమేమి చీరలు కావాలనే కుంకుమ రంగుల బంగారు తీగల.
ఎండి కరిగే బంగారం కరిగే,
ఇది కొంచెం మోసరొచ్చింది బాబా. ఇదేం నాటకం?
ఎండి కరిగే బంగారం కరిగే, ఎండి కరిగే బంగారం, ఎండి కరిగే బంగారం కరిగే, మనసు కరగరాదే పిల్ల, మాటలాడరాదే పిల్ల.
మనసు కలగరాయే పిల్ల, మాటలాడరాదే పొల్ల.
I love you
I love I
అయితే మనసంతా నువ్వే,
నీ ఎంత నేనంటే నీకు ఇష్టం,
ఫుల్ ఇష్టం, ఫుల్లు
అయ్యా అడిగేసుకోరు ఇద్దరు కలిసి.
బాగా ఇష్టం.
ఫుల్లు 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 నువ్వంటేనే.
నేనంటే నువ్వు మరి నువ్వు పట్టవా పరంపోవు?
ఓ అయ్యా ఫుల్ అంటే తుడుచుకో సుల్లాగా.
అట్లంటే ఏంటిది?
నువ్వు పట్టవా పట్ట అంటే పరంపోవు అంటే పరంపోవు అంటేనో పెళ్లి కానట్టు, పట్ట అంటేనో అయినట్టు.
నాకు లగ్గమైంది, నా భార్య చంద్రవతి చచ్చిపోయింది, ముగ్గురు పుట్టాం కానీ చెప్తే ఇది నా ఎంబడి వస్తుందా చెప్పుర్రి? రాదు. ఏ నాకు కాలే,
నువ్వు పరంపోవేనా?
ఏ నేను పరంపోగుని ఇక దాపట్ట చేసుకున్నా.
నేను పరంపోగుని.
అయ్యా ఎంఆర్ఓ ఫోన్ చేయన్నా,
లవనే పట్టను,
అవు
ఎంఆర్ఓ ఫోన్ చేయన్నా.
లవనే పట్ట చేస్తున్నా. అయితే కానీ ఇగో
అయ్యా ఏంటిది?
ఇగో
పాలు పాలు పేపర్.
ఐదు వందల స్టాంప్ కాగితం. నిజంగా నువ్వు ఎగురం ఉండాలి. ఎగురం అంటే ఎట్లా చెప్పన్నా, ఇప్పుడు నేను నడువంతరాన పోతున్నా, అక్కడికి అయినాక లోకం ఏమంటారు, అక్కడికి అయినాక లోకం ఏమంటారు, వెనకొచ్చింది దీనికి ఏముందో అంటారు.
అవు
అంటే ఈయన వాడుకున్న రోజులు వాడుకొని పోయే కలవాత అంటే మళ్ళీ నా ఇక్కడికి వస్తే నా గుడిసె నేనే.
అవును.
నేను ఐదు వందల స్టాంప్ కాగితం రాపించుకున్నా అనుకో, ఇక ఎప్పుడన్నా మాట అన్నాడు అనుకో, ఇక
ఆ
అనుకో
పొమ్మన్నాడు అనుకో,
ఆ
అనుకో
ఇక రాళ్ళపటకాడ సర్పంచ్ దగ్గర పోతే కాగితం ముందట ఎత్తా,
ఆ
ఏసై.
కాగితం ముందట ఎత్తే మొత్తం భోగం కలవతికే ఉంది రాజ్యం దేశం అని అంటాడు. అన్నాక సర్పంచ్ పెద్ద మనుషులు అంతా పోయినది అంటాడు. మంచిగా లేదా నాయకుడు?
చాలా బాగుంది.
ఈ కాగితం మీద మొత్తం రాపించుకున్నాక తర్వాత లెక్క. ఇప్పుడు నేనంటే నీకు ఇష్టమే కదా, నీ రాజ్యము నీ దేశము నీ ఎండి బంగారం వేరే శిర్వంతం నీ ఉన్న సామాను మొత్తం ఈ కాగితంలో రాసి ఇట్లు అని సంతకం పెట్టు.
ఫుల్లు ఫుల్లు
అయ్యా ఎటు?
సామాన్ ఎందుకే?
నీ దాని మీద పెట్టాను, నీ అవ్వ దాని మీద,
చీ, మావదనం ఎందుకు నాన్న పెట్టు, ఆ పెట్టు మొత్తం.
స్టాంపు పేపర్ మీద.
నీకు సూది మోపంత జాగుండద్దు.
చంద్రసేన పట్నం, అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, కాశీ దాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు. ఇట్లు
అయ్యా ఇట్లకు ఇల్లు మునుగుతుంది.
పీక్త వీకని కొత్త పిల్ల వస్తుంది.
ఓ పిసవాడ చలి పెడుతూ సాసర ఎక్కడ వేస్తావు?
ఇందిరమ్మకు అప్లికేషన్ పెట్టుకుంటా.
ఏందిరమ్మా
అదే లేదా సోనియా గాంధీ దిగదా
కాంగ్రెస్
పెట్టావా?
పెట్టినా
ఇటు ఇటు కాయలు నీ దగ్గర ఉంటే అటు ఇటు పోతుంది.
ఒరిజినల్ బ్యాంక్లో పెట్టుకో. ఏంటిది అది?
అలా పడుతుంది, అలా పడుతుంది. ముందు బీరువాలో పెట్టుకుని అలా పడుతుంది, అలా పడుతుంది.
ఇది ఇది ఆంధ్ర బ్యాంకు.
అలా పట్టకుండా బలిడు
సరే ఇప్పుడు ఇక మనం హనుమాన గుడి కాడికి పోయి హనుమాన గుడి కాడికి పోయి నీకో దండ నేను వేయాలి, నాకో దండ నువ్వు వేయాలి.
ఇగో అక్క సెల్లు పట్టు.
అవును.
ఈ తెలుగులతో ఈ తెలుగులతో మనకు అవసరం లేదు.
ఆ.
ఎందుకంటే ఈ తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే తింటారు, తాగుతారు, వాళ్ళ ఇంటికాడ వెళ్ళిపోతారు.
ఆవు.
ఒక్కళ్ళన్నా యాభై రూపాయల కట్నం చదివిస్తారా మీరు? చదివిపోయారు. వీళ్ళతో మనకు అవసరం లేదు.